Hi friends, welcome to my channel. ఈరోజు నేను అరటిపళ్ళుతో హల్వా చేస్తున్నానండి. పిండి కానీ నూక కానీ షుగర్ కానీ దీనికి ఏమీ అవసరం లేదండి. సింపుల్గా బనానాస్ ఉండాలి, కొంచెం బెల్లం ఉంటే సరిపోతుందండి, మనకి తయారైపోతుంది. చూడండి, చాలా బాగుంటుందండి హల్వా అయితే. మనకి ఈ కార్తీక మాసంలో గుడికి వెళ్తాం కదా, అరటిపళ్ళు అన్నీ ఉంటాయి, తినాలంటే జలుబు. ఇలా చేసుకుంటే బెస్ట్ అండి, చాలా బాగుంటుంది హల్వా అయితే. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇది చల్లగా అయిపోయాక మనం దీన్ని కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసులు పీసులుగా వస్తాయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఈ అరటిపళ్ళన్నీ దేవుడికి పెట్టినవండి. బనానాలన్నీ వేస్ట్ కాకుండా ఇలా చేసుకున్నామంటే చక్కగా పిల్లలు తింటారు కదా. నేనైతే ఒక 7 బనానాస్ తీసుకున్నానండి. తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అన్నీ ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి తొందరగా మిక్స్ అయిపోతుంది కదా. మిక్సీ పట్టుకొని దీన్ని పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, వేస్ట్ కాకుండా బనానాస్ ఇక్కడ చాలా చల్లగా ఉందండి ఈ పంజాబ్లో. ఈ వాతావరణం కానీ ఈ బనానాస్ తింటే చాలా జలుబు చేసేస్తుంది. ఇలా అయితే ఇంకా ఓకేనండి. చూడండి, ఇలా మొత్తము అన్నీ తీసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మనము దీన్ని పేస్ట్లా చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక ఎక్కువ టైం అయితే ఈ పేస్ట్ని ఉంచకూడదండి, బ్లాక్గా మారిపోతుంది. మనము వెంటనే మిక్సీ పట్టిన వెంటనే మనము దీన్ని అయితే చేసుకోవాలి హల్వా అండి. ఎక్కువ టైం ఉంచామంటే ఇంకా దీనికి టేస్ట్ అయితే మారిపోతుంది. అందుకోసమని మనము పేస్ట్ చేసిన వెంటనే మనమైతే దీన్ని హల్వా చేసుకోవాలండి. ఎక్కువ టైం అయితే ఉంచకూడదు. ఇలా కొంచెం కొంచెం మెత్తగా అయిపోయిన పండ్లైనా పర్వాలేదండి, దీనివల్ల ఏం ప్రాబ్లం లేదు. మనకి పాడైపోతున్నాయి బనానాస్ అన్నట్లున్నే పర్వాలేదు, అలాంటి వాటితో చేసుకుంటే బాగా వస్తుంది. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసాను వెంటనే. మిక్సీ పట్టిన వెంటనే చూడండి, ఇలా ఒక కళాయిలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నేనైతే ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని బాగా కరగాలండి, నూనెలో మొత్తము కరిగిపోవాలి. కరిగిపోయాక చూడండి, ఇలా కరిగిపోవాలి. కరిగిపోయాక మనము ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, మొత్తం ఆయిల్లా అయిపోవాలి, ముద్దు ముద్దలు ఉండకూడదండి. మొత్తం నూనెలా చూడండి ఎలా అయిపోయిందో. ఇది వేడిగా ఉంటుంది కదా, అలాంటి టైంలో మనం ఈ పేస్ట్ని వేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ బనానాస్తో కూడా చేసుకోవచ్చు. మనం దానికి తగినట్లు బెల్లం వేసుకోవాలి. నేనైతే ఒక 7 పళ్ళు అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా నాన్ స్టిక్ ఫ్యాన్లో కానీ మనం పెట్టుకున్నామంటే మనకి దానికి అంటకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందండి, మనకు బాగా వస్తుంది హల్వా అనేది. చూడండి, ఇలా మొత్తము కలుపుకోవాలి. ఇంకొక కళాయిలో కొంచెం బెల్లం అండి. చూడండి, నేను 7 అరటిపళ్ళు తీసుకున్నాను కదా, దానికి తగినంత బెల్లం ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, మనకి తొందరగా అయిపోతుంది. మనం ఎక్కువ వాటర్ వేసామంటే మనకి ఇది హల్వా లేట్గా ఉడుకుతుంది, ఇలా అయితే తొందరగా అయిపోతుందండి. చూడండి, ఇది మొత్తం మెల్ట్ అవ్వాలి. మొత్తం మనకు పాకం వచ్చే విధంగా కొంచెం రావాలండి, అలా వస్తే బాగుంటుంది.
చూడండి, ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి. మనకు నెయ్యి కానీ సరిపోనట్లుంటే మరి కొంచెం అయితే నెయ్యి వేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, కింద కళాయికి అంటకుండా ఉంటుంది. సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. ఇంకా ఇలాచీలండి, నేనైతే ఒక 6 ఇలాచీలు తీసుకున్నాను. దీన్ని పౌడర్లా చేసుకోవాలండి. కొంచెము పంచదార వేసి పౌడర్లా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూడండి, ఈ బెల్లం అంతా మెల్ట్ అయిపోవాలి. మొత్తం మెల్ట్ అయిపోయి మనకు పాకం వచ్చేటట్లు కనిపిస్తుంది. అప్పుడు మనము ఆ కలుపుతూనే banana పేస్ట్ ఉంది కదా, అందులో వేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి మొత్తం అంటుకోకుండా. మనకి ఇంకా నెయ్యి కావాలంటే వేసుకోవచ్చండి. ఎక్కువ నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం పాకం వచ్చినట్లు అయ్యింది కదా, చూడండి, మనం చేతితో చూస్తే తెలుస్తుంది. చూడండి, కొంచెం అయ్యింది లైట్గా. ఇప్పుడు మనము అందులో వేసుకోవాలండి. చూడండి, ఇందులో ఇప్పుడు ఈ పాకాన్ని అంతా వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఇలాచీ పౌడర్ అంతా ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది హల్వాకి తగినట్లు ముద్దగా అయ్యే వరకు మనం దీన్ని ఇలా సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. ఉడుకుతూనే ఉండాలి. మనం ఫస్ట్ తీసుకుంటే మనకు పీస్ పీసులుగా రావు కదా, లూజ్గా అయిపోతుంది. ఎక్కువ అయితే గట్టిగా అయిపోతుంది. అందుకోసమని మనము కరెక్ట్గా వచ్చే విధంగా మనం కలుపుతూనే ఉండాలి సిమ్లో పెట్టి. ఇంకా కళాయిలో కొంచెము నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇది బాగా మెల్ట్ అయ్యాక ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా కొంచెం వేడి అవ్వాలి. వేడి అయ్యాక మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయాలి. దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలండి ఈ పేస్ట్ని అయితే. చూడండి, కింద అడుగుకు పట్టకుండా ఉండాలి. లాస్ట్కి అంతా దగ్గరికి వచ్చేస్తుందండి మనకి హల్వాలా కలర్ మారుతుంది. అప్పుడు మనము వేరే దానిలో వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ ఆయిల్ బాగా నెయ్యి అంతా వేడయ్యింది కదా, వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని వేసుకున్నాను. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్గా ఉండే విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడనివ్వకూడదండి, తినేటప్పుడు బాగుండదు. కొంచెం ఫ్రై చేసుకొని అందులో వేసుకోవాలండి మనము. అది లాస్ట్లో దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఆ టైంలో వేయాలి మనము. ఫస్ట్ వేసుకుంటే మళ్ళీ బాగుండదు. ఇవి కూడా ఇంకొంచెం ఉడికిపోతాయి కదా, మాడిపోతాయి, బాగుండదు. లాస్ట్లో వేసుకొని మనం వేరే దానిలో తీసుకోవాలండి. చూడండి, ఇలా ఉడుకుతూనే ఉండాలి. ఇంకా లాస్ట్ దగ్గరకు వచ్చేస్తుంది అనే టైంలో అయితే మనం వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు నెయ్యి వేసాం కదా, ఎక్కువ అయ్యింది. మొత్తం నెయ్యి నెయ్యిలాగా ఉంటుందండి. ఈ సీజన్లో బనానాలు వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు తింటారు కదా, హెల్త్కి మంచిది. ఇలా చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిదండి. మనం బెల్లంతో చేస్తున్నాం కనుక ఇంకా బనానాస్ ఇంకేమీ ఇందులో వేసుకోవట్లేదు కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాము అంతే, చాలా బాగుంటుందండి. చూడండి, దగ్గరికి ఉడుకుతుంది. ఉడికేటప్పుడు మనకు తెలుస్తుందండి. ఇంకా ఒక స్క్వేర్ షేప్లో ఉండే పళ్ళెంకి ఇలా ఆయిల్ రాసుకోవాలండి.
రాసుకుని మనం అందులో వేసుకుంటే మనకి హల్వా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడానికి బాగా వస్తుంది. అందుకోసమని నేను ఇందులో వేసుకుంటున్నాను. చూడండి, బాగా అయిపోయింది, దగ్గరగా అయిపోయిందండి హల్వా అంతా. చూడండి, దగ్గరగా వచ్చేసింది కదా. మనకు తెలుస్తుందండి, ఇంకా ముద్దగా అయిపోతే గట్టిగా అయిపోతుందండి. కరెక్ట్గా ఉండే టైంలో మనం వేసుకోవాలి. లూజ్ అయిపోతే ముక్కలు కట్ చేసుకోవడానికి రాదు, గట్టిగా అయిపోయిందంటే ఇంకా తినడానికి బాగుండదు, గట్టిగా అయిపోతుంది. ఇలా కరెక్ట్గా దగ్గరగా వచ్చేటప్పుడు ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏమైనా రాసుకోవచ్చండి ఆ పళ్ళానికి. అందులో ఇప్పుడు మనం వేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. చల్లగా అయితే మనకు ముక్కలు ముక్కలుగా వస్తుంది. నేనైతే వీడియో వెంటనే తీసేస్తున్నానండి, అందుకోసమని ముక్కలు కట్ చేసుకోవట్లేదు. మీరైతే కట్ చేసుకోండి. చూడండి, వెంటనే వీడియో తీసేస్తున్నాను. ఇది చల్లారేసరికి చాలా టైం పడుతుందండి, వేడిగా ఉంది. చూడండి, ఇలా మొత్తము మనకి స్క్వేర్ షేప్లో వచ్చేటట్లు నీట్గా సర్దుకోవాలి. సర్దుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలండి. ఆ తర్వాత వేరే పళ్ళెంలో కుంపుకుంటే నీట్గా పడిపోతుంది. చూడండి, మనం ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా పైన పూసుకోవచ్చండి. చూడండి ఎలా ఉంది. చూడండి, కొద్ది టైం అయ్యాక గట్టిగా అయ్యిందండి. ఇప్పుడు వేరే పళ్ళెంలో వేసుకున్నానండి. వేసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.